నంద్యాల పట్టణంలో నెరవాటి పాలి క్లినిక్ మరియు లయన్స్ క్లబ్ సంయుక్తంగా నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతమైంది. నంద్యాల గాంధీ చౌక్ సమీపంలో పెద్ద పోస్టాఫీస్ ఎదురుగా ఉన్న నెరవాటి పాలి క్లినిక్ మరియు నంద్యాల లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో పాలి క్లినిక్ నిర్వాహకులు డాక్టర్ నెరవాటి వినోద్ కుమార్, డాక్టర్ అరుణకుమారి పర్యవేక్షణలో ఆదివారం ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్ల నాగరాజు అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ నెరవాటి పాలి క్లినిక్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు. ఉచిత వైద్య శిబిరాలు పేదలకు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. నంద్యాల వైద్యులు సేవా దృక్పథంతో వివిధ సందర్భాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నారని తెలిపారు.
నంద్యాల గాంధీ చౌక్లో నెరవాటి హాస్పిటల్ని డాక్టర్ వినోద్ కుమార్ గారు, అరుణ్ కుమార్ గారు సుదీర్ఘకాలం ఈఎన్టీ, అదేవిధంగా స్త్రీ వ్యాధులు, ప్రసూతి వైద్యం, అదేవిధంగా ఇన్ఫర్టిలిటీ సెంటర్ని సుదీర్ఘకాలం నిర్వహించిన తర్వాత ఇటీవలనే పద్మావతి నగర్లో నూతన భవనాన్ని నిర్మించి అక్కడికి మార్చడం జరిగింది. ఈ గాంధీ చౌక్లో ఉన్నటువంటి నెరవాటి హాస్పిటల్ని నెరవాటి పాలిక్లినిక్గా దీన్ని తీర్చిదిద్ది ఇటీవలనే ప్రారంభించారు. ఈ సందర్భంగా నెరవాటి పాలిక్లినిక్, అదేవిధంగా నంద్యాల లయన్స్ క్లబ్ సభ్యులైన వినోద్ కుమార్ గారు నంద్యాల లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో ఈరోజు ఒక ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ పాలిక్లినిక్, నెరవాటి పాలిక్లినిక్లో నిర్వహిస్తున్నారు. డాక్టర్ వినోద్ కుమార్ గారి, అదేవిధంగా డాక్టర్ అరుణ్ కుమార్ గారి నేతృత్వంలో ప్రముఖ ఆర్థోపెడిక్ ఎముకలు కీళ్ళ వైద్య నిపుణులు డాక్టర్ సుమన్ కుమారు, అదేవిధంగా చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ దివ్యతేజ గారు, అదేవిధంగా జనరల్ ఫిజిషియన్ డాక్టర్ నటరాజ్ గారు, దంత వైద్యురాలు డాక్టర్ పద్మా ప్రియాంక గారు, ముఖ్యంగా గైనకాలజీ ప్రసూతి స్త్రీ వ్యాధి నిపుణురాలు డాక్టర్ ఫాతిమా గారు ఈరోజు వైద్య సేవలు అందిస్తున్నారు. అవసరమైన వారికి పరీక్షలు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ సుమన్ కుమార్ గారు బోన్ డెన్సిటీ, బోన్ సాంద్రతను కనుక్కునే, ఎముకల యొక్క పటుత్వాన్ని కనుక్కునే మంచి పరీక్షని అవసరమైన వారందరికీ చేయడానికి కూడా ఏర్పాట్లు చేశారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ వినోద్ కుమార్, డాక్టర్ అరుణ్ కుమార్ కుమారి, డాక్టర్ సుమన్ కుమార్, అదేవిధంగా డాక్టర్ నటరాజు, డాక్టర్ దివ్యతేజ, డాక్టర్ పద్మ ప్రియాంక, డాక్టర్ ఫాతిమాలకు హృదయపూర్వకంగా నంద్యాల ఐఎంఏ తరఫున, నంద్యాల లయన్స్ క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ.
డాక్టర్ నెరవాటి వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రతి గురువారం నెరవాటి పాలి క్లినిక్లో ఓపీ సేవలు ఉచితంగా అందిస్తామని ప్రకటించారు.
ఉచిత వైద్య శిబిరంలో ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ సుమన్, స్త్రీవ్యాధి ప్రసూతి నిపుణురాలు డాక్టర్ ఫాతిమా, చిన్నపిల్లల వైద్య నిపుణురాలు doctor Divyateja, general physician doctor Nataraj, దంత వైద్యురాలు డాక్టర్ పద్మ ప్రియాంక దాదాపు 300 మంది రోగులను పరీక్షించి అవసరమైన పరీక్షలు నిర్వహించి 50,000 రూపాయల విలువ చేసే మందులను ఉచితంగా పంపిణీ చేశారు. దాదాపు 150 మందికి ఎముకల సాంద్రత పరీక్షలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ తరపున అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్ శిబిరంలో ఉచిత సేవలు అందించిన వైద్యులను శాలువా, జ్ఞాపికలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు నెరవాటి సత్యనారాయణ, నెరవాటి పాలిక్లినిక్ నిర్వాహకులు doctor Vinod Kumar, doctor Arunakumari, Ramesh, Haribabu, Nandyal Lions Club అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్, వైద్య శిబిరంలో సేవలందించిన వైద్యులు సుమన్, ఫాతిమా, నటరాజ్, దివ్యతేజ, పద్మ, ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఈ నంద్యాల నెరవాటి హాస్పిటల్ గాంధీ చౌక్లో సుదీర్ఘకాలం మా సేవలు అందించాము. 2004 నుంచి 2025 వరకు ఈ హాస్పిటల్ని రన్ చేసాము. So first ENT and gynaec విభాగాల్లో ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళము. 10 ఇయర్స్ తర్వాత అంటే 2014లో ఇన్ఫర్టిలిటీ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేశాము. సో ఇక్కడ స్పేస్ కన్స్ట్రైంట్ వల్ల పద్మావతి నగర్కు షిఫ్ట్ అవ్వడం జరిగింది. సో మా పాత హాస్పిటల్ని క్లోజ్ చేయకుండా ఇంకొద్ది మంది డాక్టర్లని కలుపుకొని ఇక్కడ ఒక పాలీక్లినిక్ని ప్రారంభించాము. సో గాంధీ చౌక్లో ఏంటంటే ముఖ్యంగా చాలామంది పేద మధ్యతరగతి ప్రజలు ఉంటారు. వాళ్ళందరికీ మళ్ళీ అందుబాటులో ఉండేటట్టు ఇక్కడ సేవలు స్టార్ట్ చేయడం జరిగింది. సో అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సో మా అందరి డాక్టర్స్ కలెక్టివ్ డెసిషన్ ఏంటంటే ప్రతి గురువారం ఇక్కడ ఫ్రీ ఓపీ చూడబడును అన్ని డిపార్ట్మెంట్స్కి. సో కన్సల్టేషన్ ఫ్రీగా చూడబడును. ఈ పాలిక్లినిక్ రన్ అయ్యేంత వరకు ఎవ్రీ థర్స్డే ఫ్రీ ఓపీ చూస్తామని ఈ చేస్తున్నాం. Thank you.
నమస్తే అండి, నేను డాక్టర్ అరుణ. ఈరోజు మేము ఇక్కడ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. మా నెరవాటి పాలిక్లినిక్ నందు ఈఎన్టీ, ప్రసూతి, దంత, చిన్నపిల్లల వైద్యం అనేది అందుబాటులో ఉంది. ఈరోజు ఇక్కడ ఫ్రీ క్యాంప్లో బోన్ డెన్సిటీ చూడడం అనేది జరుగుతుంది. మా హాస్పిటల్ నందు ఇన్ఫర్టిలిటీ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయి. హిస్ట్రో లాప్రోస్కోపీలు చేస్తున్నాము. ఆపరేటివ్ హిస్ట్రోస్కోపీ, ఆపరేటివ్ లాప్రోస్కోపీ చేయడం జరుగుతుంది. సక్సెస్ రేట్ కూడా బాగుందని తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను doctor Suman Kumar Kanduri, consultant orthopaedician. ముఖ్యంగా ఈ ఉచిత మెగా వైద్య శిబిరం నందు మనకు కనీసం 5 రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు. ముఖ్యంగా ఎముకలు కీళ్ళ వైద్యం సంబంధంగా నేను మరియు స్త్రీ మరియు ప్రసూతి విభాగం సంబంధంగా డాక్టర్ ఫాత్మా గారు, చిన్నపిల్లల విభాగానికి సంబంధంగా డాక్టర్ దివ్యతేజ గారు, దంత వైద్యానికి సంబంధంగా పద్మ ప్రియాంక గారు, అలాగే జనరల్ ఇష్యూస్కి సంబంధంగా డాక్టర్ నటరాజ్ గారి సేవలు ఈరోజు ప్రజలందరికీ ఉచితంగా అందుబాటులోకి రావడం గొప్ప అవకాశం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor D Fatima, consultant obstetrician and gynaecologist. Actually ఇక్కడ నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పద్మావతి నగర్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ప్రీవియస్ 25 ఇయర్స్ నుంచి, 20 సంవత్సరాల నుంచి ఇక్కడ నెరవాటి హాస్పిటల్లో doctor Vinod Kumar sir and doctor Arunakumar madam ఇక్కడ రన్ చేశారు. తర్వాత ఈ గాంధీ చౌక్లో ఉన్న హాస్పిటల్ని నెరవాటి పాలిక్లినిక్గా మార్చడం జరిగింది. ఈ హాస్పిటల్ ఇక్కడ ఈ రోజు నుంచి యాక్టివ్గా రన్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఈరోజు ఉచిత మెగా వైద్య శిబిరం అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ డాక్టర్ సుమన్ సార్, అంటే ఆర్థోపెడిషన్ ఎముకల డాక్టర్ గారు, డాక్టర్ దివ్యతేజ మేడం చిన్నపిల్లల డాక్టర్ గారు, డాక్టర్ పద్మ ప్రియాంక డెంటల్ డాక్టర్ మరియు గైనకాలజిస్ట్ నేను డాక్టర్ ఫాతిమా ఇక్కడ వైద్య సేవలు, doctor Nataraj sir general medicine విభాగంలో ప్రత్యేకంగా వైద్య సేవలు అందిస్తున్నారు. ప్లస్ ఈ ఉచిత వైద్య శిబిరంలో మెడిసిన్స్ అనేవి ఉచితంగాను, ఓపీ ఫ్రీగా చూడబడుతుంది. అలాగే ప్రతి శుక్రవారం ఫ్రీగా ఉచితంగా ఓపీ చూడబడుతుంది. Thank you.